ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం నలభై ఎనిమిదవ అధ్యాయం. అంబావిర్భావం అనంతరం వ్యాసమునీంద్రుడు బ్రహ్మదేవుణ్ణి ఇలా ప్రశ్నించాడు. ఓ చతురానన, త్రిపురాసుర సంహార చరిత్రను చరిత్రను నాకు వర్ణించి చెప్పావు సరే, అలా కైలాసంలో ఆ త్రిపురుని బారి నుండి తప్పించుకున్న జగదంబిక పార్వతి ఎక్కడ ఉన్నదో, తిరిగి ఎప్పుడు ఉద్భవించిందో ఆ వివరాలన్నీ, దానవ శ్రేష్ఠుడైన త్రిపురుడు ఏ రోజున వధించబడినది మొదలైన వివరాలన్నీ నాకు దయతో చెప్పు. ఓ వ్యాసమునీంద్ర, పూర్ణిమ తిథి తిథులు అన్నిటిలోకి ప్రభావవంతమైనది. ఆ రోజు దినభాగమంతా శంకరుడు దానవునితో ఘోరంగా యుద్ధం చేశాడు. ఆ రోజు సాయంకాలం ప్రదోషపు వేళ త్రిపురములతో సహా ద్వైత్యేంద్రుడైన ఆ త్రిపురుడు కూడా శివుని బాణాగ్ని యొక్క అమోఘ ప్రభావం చేత దగ్ధం కావించబడ్డాడు. ఆ రోజునే సకల దేవతలు సర్వుని అర్చించిన శుభతరుణం కనుకనే ఓ మునివర్య, ఆ రోజు ఉదయాన్నే ఎవరైతే త్రిపురారిని అర్చిస్తారో వారికి సర్వత్రా విజయం సంప్రాప్తమవుతుంది. వారి పుణ్యము ఇతోధికంగా వృద్ధి అవుతుంది. అందుచేతనే విఘ్నులైన వారు తప్పక ఆ రోజున అర్చించి శివానుగ్రహానికి పాత్రులవుతారు. అయితే ఆ రోజున త్రికాలాలలోనూ శివార్చన యొక్క ఫలితం ఇలా ఉంటుంది. ప్రాతకాలార్చనకు ఫలం రాత్రి యందు చేసిన సకల పాపములు నశిస్తాయి. మధ్యాహ్నికార్చన వల్ల జన్మించిన దాదిగా చేసిన పాపములు నశించిపోతాయి. ఇక ప్రదోషవేళ శంభుని పూజించటం వల్ల ఏడు జన్మాలలోనూ ఆచరించిన దుష్కర్మలు దగ్ధమవుతాయి. ఇంత మహత్తరమైనదవటం వల్లనే పూర్ణిమ తిథిని పర్వదినంగా భావిస్తారు. ఓ పరాశరనందన, త్రిపురుడు శివుని బాణాగ్నికి దగ్ధుడైన సంగతి తెలుసుకున్న గిరినందన హిమవంతుని పర్వత గుహ బయట ఆవిర్భవించింది. అలా వెలుపలికి వచ్చి వెలుపల సింహ వ్యాఘ్రముల చేత నానా విధములైన అడవి మృగాలతో నిండి ఉన్న ఘోరమైన ఆ పర్వతాన్ని చూసి ఎక్కడా తన భర్త అయిన శంకరుని జాడ కానరాక, ఓ ప్రాణనాథ, నిన్ను విడిచి నేనెలా జీవించి ఉండగలను? ఇక నీ దివ్యవదనాన్ని సందర్శించుకునే భాగ్యం నాకు ఎన్నటికి కలిగేది? నిన్ను వీడి క్షణకాలం కూడా మనలేను. ఓ తండ్రి హిమవంతుడా, నా ఈ దుఃఖాన్ని నీవు కూడా గమనించుటలేదా? ఇక నేను ఎవ్వరి శరణు వేడను? నా వ్యధను తీర్చగల వారెవ్వరు? ఓ తండ్రి, నీవెలాగైనా ఆ మంగళకరుడైన ఆ నాథునితో సంయోగం కలిగేలా చూడు. నీవు పూనుకున్న నా భర్తతో పునఃసమాగం కల్పించకపోయినా నాకిక ప్రాణత్యాగమే గతి అంటూ గోడు గోడును విలపిస్తున్న సంగతిని ఒక కిరాతకుడు ఇలా పర్వతరాజైన హిమవంతుని చెవిన వేశాడు. ఓ పర్వతరాజా, ఒక మంగళప్రదురాలైన స్త్రీ సర్వ సర్వాలంకారములతో అలంకృతయ్యై చెవులకు గుండ్రని తాటంకాలను, నుదుట ముత్యాలతో అలంకరించబడ్డ ఆభరణాన్ని ధరించి, ముక్కుకు బంగారు ముక్కెరను, చేతులను దండి కడియాలతో, మురుగులతో పాటు వెలలేని రవరత్న ఖచ్చిత తాపితమైన ఉంగరాన్ని ధరించి, మెడలో ముత్యాల హారాలతో మొలకు మెరిసే బంగారు వడ్డానంతో, గల్లున మ్రోగే కాలి అందెల అలంకారాలతోనూ శోభిల్లుతుండగా, ఎందుకో ఆమె అతి దుఃఖంతో వివసురాలై నీ పేరున మాత్రం బిగ్గరగా చెబుతూ శోకిస్తోంది. ఏ వివరము అడిగినా చెప్పదు. ఆమె నోట వినవచ్చిన నీ పేరు విని నీతో ఆ విషయం చెప్పిపోదామని వచ్చాను. ఈ మాటలు విన్న పర్వతుడు వేగంగా ఆ పర్వత గుహను సమీపించి తన కుమార్తె అయిన జగదంబికను అక్కున చేర్చుకుని ఊరడించాడు. ఆమె యొక్క నిజస్వరూపాన్ని గుర్తు చేస్తూ, ఓ తల్లి, నీవు సర్వశక్తిమంతురాలువు, సకల సృష్టి స్థితిలయ లయములకై కారకురాలు కారకురాలువు, సమస్త కోరికలు పరిపూర్తి అయినట్టి మంగళప్రదురాలవు. నీకీ దైన్యమేమిటమ్మా? సర్వాంతర్యామినిగా ఉన్న నీకు శివునితో వియోగం ఎక్కడుంది? శివుణ్ణి అనుసరించేదాకా అనుసరించే కదా శక్తి ఉండేది. అయినా లోక దృష్టితో నీకు నీ దృష్టి నీ భర్తతో సమాగమం ఏర్పాటు చేస్తాను. అందాక నీవు నా వద్దనే ఉందువు గాని తల్లి అంటూ ఆమెను తన వెంట తీసుకువెళ్ళాడు. అక్కడ తన తల్లిని చూసిన పర్వతరాజనందిని ఎంతో ఆనందించింది. అయినా భర్త యొక్క వియోగం తనని వేధిస్తుండటంతో విరహాగ్నిలో తప్తురాలై వేడివేడి నిట్టూర్పులు విడువసాగింది. తన తండ్రికి నమస్కరించి, ఓ తండ్రి, నా భర్త అయిన సాంబశివుణ్ణి తిరిగి పొందేందుకు ఏదైనా చక్కని ఉపాయం, తపం గాని వ్రతం గాని ఉపదేశించు. అలా చేసి పూర్వంలా ఘోర తపస్సు ఆచరించి నా భర్త అనుగ్రహాన్ని పొందుతాను అని కోరగా, క్షణకాలం ధ్యానమగ్నుడై హిమవంతుడు తన కుమార్తెకు సకల కార్యసిద్ధిని ప్రసాదించగల మహాప్రభావవంతమైన ఉపాయాన్ని ఇలా తెలిపాడు. అమ్మాయి పార్వతి, పరమశివుని సన్నిధిని తిరిగి నీవు ప్రాప్తించుకునేందుకు ఒక ఉపాయాన్ని తెలియజేస్తాను. జాగ్రత్తగా విని దాన్ని శ్రద్ధగా ఆచరించి నీ మనోభీష్టాన్ని, అనంత సౌభాగ్యాన్ని పొందు. సర్వులకు చతుర్విధ పురుషార్థాలను ఇవ్వగలది ఇంద్రాది సకల దేవతల చేతను సలుపబడుతున్నది, మహాప్రభావ సంపన్నమైనది. విఘ్నరాజు అయిన గజాననును ఉపాసనా సృష్టికర్త అయిన బ్రహ్మకు ఆ సామర్థ్యాన్ని అనుగ్రహించింది. స్థితికర్తగా లోకపాలనం చేసే శక్తిని విష్ణువుకు, సర్వాన్ని లయం చేయగల శక్తి హరునికి ఆ గణేశుడే ఇచ్చి అనుగ్రహించి ఉన్నాడు. ఇక భూభారాన్ని వహించగల సామర్థ్యాన్ని శేషునికి శేషునికి ప్రసాదించింది. అతడే అతడు అవ అవజ్ఞ అవజ్ఞానాన గోచరుడు బ్రహ్మ అవిజ్ఞానస గోచరుడు. బ్రహ్మేంద్రాదులు గాని నారదాది మహర్షులు గాని ఆ సర్వేశ్వరుని స్వరూపం తెలుసుకోలేరు. నిర్గుణ పరబ్రహ్మ స్వరూపుడై ఉన్నప్పటికీ తన నిజభక్త జనులు అనుగ్రహార్థమై ఈ అనుగ్రహకరమైన గజానన రూపంలో ఆవిర్భవించాడు. సర్వుల చేత సకల కార్యారంభాలలోనూ పూజించబడే ఆ వరద గణేశమూర్తి సకల శుభ ఫలప్రదుడు. కనుక నీవు ఆ గజానన స్వరూపుని సర్వేశ్వరుడైన ఆ దేవదేవుని చెప్పే నియమ నియమాలతో శ్రద్ధగా పూజించి అతడి పరమానుగ్రహాన్ని పొందాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని అంబావిర్భావం అనే నలభై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.